అందుకే నేను మీ అందరి దగ్గరికి సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని
మీకు పంచుతాం, మళ్ళీ అభివృద్ధి కోసం ఖర్చు పెడతాం, నిరంతరం చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా కూటమిది.
అందుకనే నేను తీసుకొచ్చిన పాలసీలు కూడా మీరు చూస్తే, ఒకటి మహాలక్ష్మి,
మహాశక్తి ఏదైతే మహిళలందరికీ ఒక వినూత్నమైన కార్యక్రమం ఇస్తున్నాం. ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు
ఇంటికి పంపించే బాధ్యత, అకౌంట్లో వేసే బాధ్యత, బటన్ నొక్కే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమందికి ఇస్తాం. రెండోది, ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం పదహైదు వేలు. ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు. పిల్లల్ని చదివించాలి. నాలెడ్జ్ ఎకానమీలో పిల్లల చదువుకు ప్రాధాన్యత ఉంది. అందుకే ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మూడో ధరలు పెరిగాయి. నేను గాని మన నాయకుడు గాని ఎన్టీ రామారావు గారు పద పదకొండు సార్లు డిఎస్సి పెట్టి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క డిఎస్సి పెట్టకుండా మా పిల్లల భవిష్యత్తుని సర్వనాశనం చేశావు. పిల్లల యొక్క ఆగ్రహానికి నువ్వు గురవకుండా తప్పకుండా జరుగుతుందని హెచ్చరిస్తున్నా.